ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. నూట ఇరవై ఒకటవ కీర్తన ఎనిమిదవ వచనం. నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడునుగాక. దేవుని కాపుదల లేకుండా మనము ఏమీ చేయలేము, ఎక్కడికి వెళ్ళలేము. మనం వెళ్తున్న ప్రయాణాలలో ఆయన కాపుదల ఉంటేనే మనం క్షేమంగా మన గమ్యస్థానానికి చేరుకుంటాము. చాలామంది యాక్సిడెంట్లో చనిపోవటము, రోడ్ యాక్సిడెంట్లలో, ప్రమాదాలలో ఇది కావటము, దేవుని కాపుదల లేకుండా చనిపోయిన వారు చాలామంది ఉన్నారు. మనమైతే చాలా ప్రయాణాలు చేస్తూ ఉంటాము. దేవుడు మనకు మంచి కాపుదల అనుగ్రహించి క్షేమంగా మన గమ్యస్థానాలకి చేరుస్తూ ఉన్నాడు. మన రాకపోకలు యందు ఆయన కాపుదల ఉంది. దేవుని ఆశ్రయించినప్పుడు ఆయన ఖచ్చితంగా ఆయన బిడ్డలని సురక్షితంగా ఉంచే దేవుడై ఉన్నాడు. నీవు చేసే ప్రయాణాల్లో కూడా దేవుడు నీ కాపుదల అనుగ్రహించునుగాక. నీ రాకపోకలు యందు దేవుడు నీకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడ గొప్ప దేవ యేసయ్యా, నీకు వందనం చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలు చేస్తున్న ప్రతి ప్రయాణంలో మీరు తోడుగా ఉండండి, క్షేమము నెమ్మది దయచేయండి, మంచి ప్రయాణాలు వారికి దయచేయండి దేవా. నడుచున్న తండ్రి ప్రభా, వారు వెళ్ళుచున్న మార్గములను సరళము చేయండి అని ఆశీర్వదించమని, వారిని నీ కృపచేత నింపమని యేసుక్రీస్తు నడుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. Shalom.